వైకుంఠపాళి ఆడాలంటే పాచికలు కావాలి. తాజాగా అనేక ఆటలు ఆడడానికి కూడా పాచికలు, అలాంటి డైస్ వాడుతున్నారు. ఈ పాచికలు లేదా డైస్ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం ఎన్నో ఏళ్ల నుంచే పాచికలు వాడుకలో ఉన్నాయి. మానవులు తయారు చేసుకున్న ఆట పరికరాల్లో ఇవే మొదటవని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. తొలి రోజుల్లో గొర్రెలు, గేదెలు వాటి కాలు ఎముకలతో ఈ పాచికలు తయారు చేసేవారు. అయితే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పేందుకు వీటిని వినియోగించేవారు. ఈ పాచికల్లో పడ్డ అంకెను బట్టి వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అంచనా వేసేవారు. అంటే జాతకాల కోసం వినియోగించేవారు. ఆ తర్వాత గ్రీకు, రోమన్ సామ్రాజ్యాల్లో రాగి, రాతి, చెక్క వంటి ఇతర వస్తువులతో పాచికలు తయారు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత కలప, దంతాలు, పచ్చలు, రాళ్ళు, గాజులు, అంబర్ మరియు గింజలతో కూడా తయారు చేశారు. ప్లాస్టిక్ అందుబాటులోకి వచ్చిన తర్వాత వాటిని ప్లాస్టిక్తో కూడా తయారు చేశారు. పాచికలు వాటి పూర్వగాములు మాయా పరికరాలుగా కూడా ఉపయోగించబడ్డాయి. వీటిని ఆదిమ కాలంలో ప్రజలు కేవలం భవిష్యత్తును దైవికంగా మార్చడానికి మాత్రమే ఉపయోగించేవారు. ప్రస్తుతం మనం చూస్తున్న పాచికలు క్రీస్తు పూర్వం రెండు వేలలో ఈజిప్టులో వాడిన పాచికలకు సమాన రూపంలో ఉన్నాయని చరిత్రకారుల యొక్క అభిప్రాయం.